N T R war two hit అయితే ఏం జరుగుతుంది? ఇది ఫ్యాన్స్ లో కూడా పూనకాలు తెప్పించే ప్రశ్న. ఎందుకంటే war two రిజల్ట్ మీద ఎవరికీ డౌట్ లేదు. రిలీజ్ కి ముందే పదహారు వందల కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. వెయ్యి కోట్ల వరకు టేబుల్ ప్రాఫిట్ అని బాలీవుడ్ మీడియా తెగ పొగడేస్తోంది. ఇప్పుడు సమస్య అది కాదు. ఇది అనుకున్నంత లేదా అంతకంటే ఎక్కువే వసూళ్లు రాబడితే ఏం జరుగుతుంది? డెఫినెట్ గా ntr హృతిక్ కి గ్రేట్ బ్లాక్ బస్టర్ దక్కినట్టే. దర్శక నిర్మాతలకు కూడా సంతోషమే. కానీ ఎక్కువ శాతం సంబరపడేది, సంబరపడాల్సింది కూడా ntr ఫ్యాన్సే. ఎందుకంటే war two మూవీలో చిరు నుంచి చరణ్ వరకు, పవన్ నుంచి ప్రభాస్ వరకు ఎవ్వరికీ సాధ్యం కాని రికార్డులన్నీ ntr అకౌంట్లో పడబోతున్నాయి. అనుకున్న దానికంటే సగంలో సగం రికార్డులు తనకి దక్కినా ntr చరిత్ర తిరగరాసినట్లే. మరి ఆ ఛాన్స్ దక్కుతుందా? Have a look.
War two movie wonders చేయకున్నా యావరేజ్గా ఆడినా వసూళ్ల విషయంలో వండర్స్ జరిగే ఛాన్స్ ఉంది. కారణం ఇరవై వేల థియేటర్స్లో భారీ ఎత్తున సినిమా రిలీజ్ అవ్వటం. అలాంటిది హిట్ అయితే ఇక ఊహించని సినీ సునామే. ఇంతగా అంచనాలు పెరగడానికి కారణం దగ్గరలో మరో మూవీ లేదు. కూలీ పోటీ ఇచ్చే పరిస్థితే అయినా war two విడుదలవుతున్న థియేటర్ సంఖ్యతో పోలిస్తే అందులో ఐదో వంతు థియేటర్స్లోనే ఈ మూవీ రాబోతోంది. ఇక war two movie మల్టీస్టారర్ మాత్రమే కాదు, హృతిక్ హీరోగా వస్తున్న ఫ్రాంచైజీ కూడా. లెక్క ప్రకారం ఇది హృతిక్ రోషన్ మూవీనే. ntr వేసింది ఓ రకంగా లెంతీ గెస్ట్ రోల్ లాంటిది. సినిమా మొదలైన ముప్పై నిమిషాలకు వచ్చి చివరి ముప్పై నిమిషాల్లో మైండ్ బ్లాంక్ చేసే పాత్రలో ntr కనిపిస్తాడు. సినిమాలో అరవై శాతం సీన్స్లో కనిపించే పాత్ర వేసిన ntr తొంభై తొమ్మిది శాతం సీన్స్లో కనిపించే హృతిక్నే డామినేట్ చేస్తున్నాడు. లేదంటే హృతిక్ మూవీనే అయినా ఇది ntr సినిమాగానే సౌత్లో పాపులర్ అవుతుంది. హిందీలో కూడా హృతిక్ ఎన్ని హిట్లు సొంతం చేసుకున్నా ఒక్క పాన్ ఇండియా హిట్ పడలేదు. ఇప్పుడొస్తే అది ntr పుణ్యమే అన్న అంచనాలు ఎలాగూ రీసౌండ్ చేస్తున్నాయి. అలా హృతిక్ లక్ మార్చిన క్రెడిట్ మాత్రమే కాదు, బాలీవుడ్లో సాలిడ్ ఎంట్రీ ఇచ్చిన ఏకైక తెలుగు హీరోగా రికార్డు క్రియేట్ అవుతుంది. War two మూవీ హిట్ అయితే మరో లాభం ఏంటంటే పాన్ ఇండియా హ్యాట్రిక్స్తో పాటు పఠాన్ టూలో కూడా తన గెస్ట్ రోల్కి ప్రయారిటీ పెరుగుతుంది. కింగ్ ఖాన్ చేయబోయే పఠాన్ టూలో ntr గెస్ట్ రోల్ కన్ఫర్మ్ అయింది. అయితే పఠాన్లో సల్మాన్ సర్ప్రైజ్ చేసినట్టు పఠాన్ టూలో ntr సర్ప్రైజ్కి వేరే లెవెల్ రెస్పాన్స్ వస్తుంది. అన్నింటికంటే ముఖ్యమైంది ఇక్కడ సినిమా తీస్తే అది దేశం మొత్తం ఆడటం గొప్ప విషయమే. కాకపోతే కొన్నిసార్లు మనది కాని గ్రౌండ్లో సెంచరీ కొడితేనే విలువ పెరుగుతుంది. బాహుబలి, ట్రిబుల్ ఆర్ హిట్తో రాజమౌళి ఇక్కడ కొడితే సౌండ్ ప్రపంచవ్యాప్తంగా వచ్చింది. అది గొప్ప విషయమే. కానీ కబీర్ సింగ్, యానిమల్ లాంటి మూవీలతో సందీప్ రెడ్డి వంగ బాలీవుడ్ వెళ్ళి అక్కడ దంచి కొడితే రాజమౌళి రేంజ్లో తన పేరు మారుమోగింది. ఆ కాంటెక్స్లో చూస్తే war two హిట్ అయితే బాలీవుడ్ వెళ్ళి హిట్ కొట్టడం కాదు, లోకల్ హీరోల ఫేటే మార్చిన క్రెడిట్ ఎన్టీఆర్కి దక్కుతుంది.